ఏలూరు జిల్లా నూజివీడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సర్వర్లు మొరాయించాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సర్వర్లు మొరాయించడంతో రిజిస్ట్రేషన్లు ఆన్లైన్లో ఆగిపోయాయి. డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఆన్లైన్ చేయడానికి సర్వర్లు పనిచేయలేదు. దీంతో సంబంధిత శాఖ అధికారులకు సమాచారం ఇచ్చినా పరిస్థితిలో మార్పు రాకపోవడంతో లబ్ధిదారులు అసహనం పెరిగింది. గత పది రోజులుగా సర్వర్లు ఇలాగే మొరాయిస్తూనే ఉన్నాయంటూ లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి వచ్చిన లబ్ధిదారులు పడిగాపులు పడుతున్నారు. ఈ సమస్యను తొందరగా సర్వర్లను బాగు చేయించాలని లబ్ధిదారులు కోరుతున్నారు.
అది జగనన్న హౌసెస్ రిజిస్ట్రేషన్ అయింది ఆయన చెప్తున్నాను.
నేను మధ్యాహ్నం నుంచి ఒంటి గంట తర్వాత పనిచేసినాయి. ఒంటి గంట వరకు నిన్న చెక్ చేసుకుని లోపల పంపించాం. అయిన తర్వాత మొదలెడితే రాత్రి లేట్ అయిపోయింది. ఇంక ఈవేళ ఇందాక ఇది చేసి వెళ్దాం అంటే అప్పుడు మళ్ళీ ఆగిపోయింది.